తప్పు అంటే తప్పురా.
అమ్మ.
ఓ.
సార్, ఎక్కడ ఆర్డర్ చేశారు మీరు?
మాషో.
మేము ఇంకా మీషో. వెయిట్ వెయిట్.
చేద్దాం.
సార్, కాపీరైట్ వస్తుంది సాంగ్స్ పడితే.
ఓ, నే తప్పు అంటే తప్పురా.
అమ్మ.
ఓ షిట్ షిట్.
చూసారా, మా అన్నయ్య ఓపెన్ చేయగానే ఫస్ట్ కింద పడేశారు.
అది అట్లా ఉంటుంది మనతో. తర్వాత దీనికి ఉన్నటువంటి కవర్ తీయాలి.
కవర్ తీయాలి.
ఇంతకీ మనం బుక్ చేసింది ఇదేనా? అమ్మో, ఇది కాదనుకుంటా.
కవర్తో పాటు లోపల స్టాండ్ తీయాలి.
పడిందిగా పిడి.
చూసారా, మేము ఒకటి బుక్ చేస్తే ఇంకోటి వచ్చింది.
నో. ఓకే రైట్, ఇది ఇచ్చాడు. మనం ఇది పెట్టుకొని గిరగా తిప్పాలి.
షార్ట్స్ కూడా ఉందా చూడు.
షార్ట్కి కూడా ఇచ్చాడు. మనం వీడియోలు తీసుకోవడానికి కూడా ఉపయోగించుకోవడానికి ఇచ్చాడు. మీకు ఎలా కావాలో అలాగే. ఓకే, ఇక్కడ ఇచ్చాడు. ఇదిగో.
Case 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 is calling. Case case is calling.
Stand.
నాకు.
సో ఇది చాలా మంచి క్వాలిటీతో రబ్బర్ కూడా ఇచ్చి మంచి హ్యాండ్లింగ్ చేయడానికి ఇచ్చాడు. సో ఇది
కాస్ట్ ఎంతండి?
Cash So sorry, cost just 400 rupees.
cost.
Just 400 రూపీస్తో మనం మొబైల్ యూజ్ చేసుకున్నటువంటి స్టాండ్ ఒకటి ఇచ్చాడు. అలాగే
క్యామ్.
క్యామ్ సంబంధించి అక్కడ క్యాప్ ఒకటి ఇచ్చాడు. దీన్ని డైరెక్ట్ పెట్టేసుకోవచ్చు. అంతేకాకుండా ఇది ట్రిగర్ అనమాట. మనకి రొటేషన్ చేసుకునేటట్టు కూడా ఆల్టర్నేటివ్ ఇచ్చాడు. ఇవి అనమాట మొత్తం.